Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. భగవద్గీత 15వ అధ్యాయంలోని 15వ శ్లోకాన్ని ఈ రోజు మీరు నేర్చుకోబోతున్నారు. ముందుగా శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంతకృద్వేద విదేవ చాహం. ఎలా చదవాలో చూద్దాం. సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంత కృద్వేద విదేవ చాహం. మరొకసారి పూర్తి శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః వేదాంతకృద్వేద విదేవ చాహం. దీని అర్థం ఏంటో చూద్దాం. అర్జున, ప్రతి జీవి హృదయంలోనూ జీవ చైతన్య స్వరూపంలో నెలకొని ఉన్న వాడిని నేనే. అలా ఉండి ఆ జీవుల మనస్సులలో పూర్వ స్మృతులను, నూతన జ్ఞానులను, ఈ రెండూ తొలగిపోవడాన్ని కూడా కలిగించేది నేనే. సమస్త వేదాల ద్వారా మానవులు తెలుసుకోవలసింది నన్నే. అలా తెలుసుకునేందుకు వీలుగా వేదాంత సంప్రదాయాన్ని ఏర్పాటు చేసింది నేనే. ఆ సాంప్రదాయంలో వేదార్థవేత్త అయిన గురువును నేనే అని ఈ శ్లోకంలో పరమాత్మ మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. Hare Krishna.